హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇది వచ్చి లాస్ట్ మంత్ అంటే నవంబర్లో తీసిన బ్లాగ్ అనమాట. కుదరక చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ వచ్చి 7:45 అట్లా అవుతుంది. సో కంటిన్యూగా కొంచెం వర్షం పడుతుంది. ఇది మనకు వర్షం పడిన కంటిన్యూగా వర్షాలు పడతాయి కదా తుఫాన్ లాగా, ఆ టైంలో తీసిన క్లిప్పింగ్ అనమాట. సో కంటిన్యూగా వర్షం పడుతుంది అనమాట మార్నింగ్ నుంచి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇచ్చింది. సో మళ్ళీ కూడా మబ్బులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి కనుక ఇంకా వర్షం పడుతుంది మళ్ళీ ఒక half an hour 1 hour break అనమాట. గాలి అయితే చూడండి ఫుల్ గాలి అనమాట. మొక్కలన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయి. మీకు ఇక్కడ చెట్లు చూస్తే బాగా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది ఎంత గాలి ఉందనేది. ప్రొద్దు ప్రొద్దున్నే ఫుల్ చలిగాలి. మామూలుగా మా సైడ్ వచ్చి చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఎండలే 1 ఇయర్లో 10 మంత్స్ పైన ఉంటాయి. ఓ 2 మంత్స్ మాత్రమే, అంటే నవంబర్, డిసెంబర్, జనవరి మాత్రమే 3 మంత్స్. కాకుంటే ఈసారి అది కూడా కొంచెం తగ్గిందనమాట. ఇంక ఈ వర్షానికైతే ఇక్కడ త్వరగా పూలు కోసేసుకుందాము, మళ్ళీ వర్షం పడితే కష్టం కదా అని. గాలి ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. సో పూలు కోద్దాం అనుకుంటున్నా కూడా ఫుల్ గాలి అనమాట. సరే ఇంకా వర్షం పడే లోపల పూలు కోసుకొని వెళ్దాము అన్నట్టు ఇటు వచ్చాను. వర్షానికి ఇంకా గ్రీనరీ అనేది చాలా బాగా తెలుస్తుంది. సో మీరు కూడా చూస్తారు కదా అన్నట్లు ఒక క్లిప్ అయితే తీస్తున్నాను. యాక్చువల్లీ ఒరిజినల్ సౌండ్ కూడా ఫుల్ గాలన్నమాట. అది కూడా కుదిరితే నేను క్లిప్లో యాడ్ చేస్తాను చూడండి. అసలు ఎన్ని పూలో కొయ్యకపోతే మాత్రం ఈ గాలికి రాలిపోతాయన్నమాట. ఇంకా అందుకనేసి త్వర త్వరగా పూలు అయితే కోసేసుకొని వెళ్దాము, కొంచెం పూజకు కూడా ఉంటాయి కదా అన్నట్లు. బయట మనం ఎంత తీసుకున్నా కూడా మన ఇంట్లో పూలు మనకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. సో అందుకని ఇంకా టకటక కోసేసుకుంటున్నాను. అప్పటికి నందివర్ధనం ఇవైతే కోయలేదు, గన్నేరు నందివర్ధనం కోయలేదు. ఇక్కడ మీకు చూపించింది వచ్చి నేను రోజాలు, అన్ని రకాల రోజాలు కోసాను, శంకుపూలు కోసాను అనమాట. గన్నేరు నందివర్ధనం కోయలేదు, అవి కొంచెం పైన ఉంటాయి, చేరేసుకొని కొయ్యాలి. సో ఈ గాలికైతే మనం కోయలేమని చెప్పి ఇంకా అలానే అనమాట. సో రోజెస్లో ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఎల్లో ఉంది, డార్క్ రెడ్ అంటే మెరూన్ లాగా ఉంది, పింక్ ఉంది, ఎల్లో వైట్ అనమాట. రోజెస్లోనే కొంచెం నాటు రోజాలు ఉన్నాయి చూడండి, అవి కూడా ఉన్నాయి. అవి పైన ఉన్నాయని కోయలేదు. అండ్ చిన్నవి ఇందాక మీరు చూసారు కదా బటన్ రోజ్ లాగా అనమాట, చాలా చిన్న ఉంటాయి అవి, ఎక్కువ ఎక్కువ వస్తాయి అన్నమాట బటన్ రోసెస్.
ఇవైతే చాలా నిండుగా ఉంటాయండి, డైరీ రోజ్ అంటారు వీటిని. చెట్లో కూడా మనం కొయ్యకున్నా కూడా ఒక 5-6 డేస్ అలానే ఉంటాయి స్ట్రాంగ్గా. నాటు రోజాలు మాత్రమే ఒక 2-3 రోజులు అనమాట. మిగిలినవన్నీ కూడా మనకు ఈ కొంచెం స్ట్రాంగ్గా ఉండే పూలన్నీ కూడా మనకు ఎక్కువ ఉంటాయి. ఇవి వచ్చి మనకు శంకు పూలు అందరికీ తెలిసిందే కదా. సో ఏ రోజుకి ఆ రోజే అనమాట అవి. సో మొత్తానికైతే పూలు కోసే పని అయిపోయి ఇంకా పూజ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేద్దామని ఇటు వచ్చాను. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది కదా మనం కొంచెం మార్నింగ్ మార్నింగే ఇలా పూజ చేసుకుంటే. సో ఒక్కసారి అలా చూసుకుంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంట్లో పూచిన పూలే అనమాట. చామంతి మాత్రం ఒక కొన్ని ఉన్నాయి, సో అవి కూడా కలిపి అన్నట్లు కొద్దిగా పెట్టుకున్నాను. వర్షాలకైతే నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉన్నది ప్రతి ఒక్కరు కూడా. అంటే మేము మీరు అనే కాదు, అందరూ కూడా వర్షం టైంలో పవర్తో అయితే జాగ్రత్తగా ఉండాలి. మనకు అవసరం లేనాటివైతే కంప్లీట్గా మనం స్విచ్ ఆఫ్ చేయడమే కాదు, ప్లగ్ కూడా పక్కకు తీసేసేయాల్సి ఉంటుంది. సో అప్పుడే మనం ఏదన్నా షార్ట్ సర్క్యూట్ లాంటి వాటినా మనం ఇబ్బంది పడకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఇక్కడ చూసేది వచ్చి ఈ వర్క్ గురించి కూడా నేను కొంచెం చెప్పాలనుకుంటున్నాను. మామూలుగా మేమైతే కస్టమర్స్కి కాస్ట్ ఎలా పెడతారు అనేది నేను చాలా వీడియోస్లో చూశాను స్టార్టింగ్లో. అండ్ ఇప్పుడు మేము కూడా ఏంటంటే వాటి స్టిచెస్ని బట్టి ఎంత టైం పడుతుంది అనేది మేము అప్రాక్సిమేట్గా మేము ఒక ఇది పెట్టుకొని కాస్ట్ అనేది చెప్తారనమాట అందరూ కూడా. కానీ కొన్నిసార్లు అయితే అంటే ఈ డిజైన్ పర్టికులర్గా నేను ఇక్కడ మీకు చూపించే వర్క్ మాత్రం చాలా హార్డ్ అండి. చూడ్డానికి మనకు అక్కడ టైమింగ్ చూపించడానికి వర్క్ వేయడానికైతే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎక్కడ అనేది నాకు ఫస్ట్ టైం అంత అనిపించలేదు, నాదేమన్నా మిస్టేక్ అనుకున్నాను. కానీ స్పీడ్ అనేది స్పీడ్ పైన ఇది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ గమనించినట్లయితే స్పీడ్ మామూలుగా చేసే వర్క్స్కి వచ్చి 700, 750 వరకు పెడతాము. కొంచెం ముద్దు కుట్టు, ముడి కుట్టు లాంటి వాటికి 650, 600 వరకు పెడతాము. చాలా ఎక్కువ దగ్గర దగ్గరగా ఉన్న వాటికైతే 600, 550 కూడా పెడతాము అప్పుడప్పుడు. సో 550 అనేది కూడా చాలా తక్కువ అనమాట. కానీ ఈ వర్క్కి అయితే మేము 650 పెట్టినా కూడా అది 450, 470 దాటి ముందరికి వెళ్ళట్లేదు అనమాట. సో అక్కడే ఆగింది. మనకు చూపించేది వచ్చి ఒక టైము అంటే 2 hours, 2.5 hours చూపిస్తుంది, కానీ 4.5 hour, 5 hours పడుతుందన్నమాట. సో నాకు అక్కడ కొంచెం తేడా అనిపించింది.
అంటే అన్నీ కూడా గమనించుకోవాలి మనం కస్టమర్కి కాస్ట్ చెప్పేటప్పుడు అనేది అయితే నాకు పర్టికులర్గా ఈ డిజైన్ దగ్గర నాకు అర్థమైంది. చూడ్డానికి అంత హార్డ్ అనిపించదు, కానీ చాలా టైం టేకింగ్ అనమాట పర్టికులర్ ఈ డిజైన్ అయితే. చాలామంది ఏంటంటే చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది, ఎందుకు ఇంత కాస్ట్ పెడతారు అని అనుకుంటారు. కానీ నేను ఈ డిజైన్ 800కి మాత్రమే వేయించాను. సో మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ చూడండి, నేను ఇక్కడ స్టార్టింగ్ చూపిస్తున్నాను మీకు. యాక్చువల్లీ 35 మినిట్స్ చూపించింది అనమాట, కానీ 1.5 అవర్ పట్టిందండి ఓన్లీ ఫ్రంట్ నెక్ మాత్రమే. కానీ మనకు అక్కడ చూపించేది 35 మినిట్స్ అనమాట. సో అలా చాలా వేరియేషన్ ఉంటుంది. చాలామంది ఏంటంటే ఇప్పటికీ కూడా కాల్స్ చేస్తూ ఉంటారు. సో మేము తీసుకోవచ్చా, ఓకేనా, వర్తబులా, వర్కౌట్ అవుతుందా, 50,000 వస్తుందా పర్ మంత్, 1 lakh సంపాదిస్తామా, ఎంత సంపాదిస్తారు, మీరు నిజం చెప్తున్నారా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అప్పుడప్పుడు కాల్స్ అయితే వస్తూనే ఉంటాయి. కాకుంటే నిజంగా చెప్పాలంటే కరెక్ట్గా వర్క్ చేస్తే 30 to 50, అది మనము ఏమంటారు కంటిన్యూగా వర్క్ చేస్తే ఒక 30 నుంచి 50 వరకు మనకు సీజన్ టైంలో అంటారు కదా, సీజన్తో సంబంధం లేకుండా కంటిన్యూ వర్క్ చేసినా కూడా మనం దీనిలో ఇంకా వర్క్ యాడ్ చేసుకుంటే, స్టోన్ వర్క్ అలాంటివి యాడ్ చేసుకుంటే ఒక 50 వరకు తీసుకోవచ్చు. కానీ ఇంక అంతకన్నా పైన అంటే మాత్రం అబద్ధం అండి. సో ఇక్కడ మీకు వర్క్ కంప్లీట్ అయ్యాక ఎలా ఉంది అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. శారీ వచ్చేసరికి మనకి ఇలా సింపుల్గా వచ్చిందనమాట. లైట్ యాష్ కలర్ వస్తుంది శారీ మెరూన్తో, కింద మాత్రం బార్డర్ వస్తుంది, పళ్ళు అంతా కూడా గోల్డ్తో వచ్చిందనమాట. పైన జస్ట్ ప్లెయిన్ బార్డర్ వచ్చిందనమాట. దీనికి ఇంతసేపు మనం చేసిన వర్క్ అనమాట. బ్లౌజ్ కూడా మెరూన్లో ప్లెయిన్ ఇచ్చేశారు. సో దానికి మనం ఈ వర్క్కి నేను 800 ఛార్జ్ చేశాను. వర్తబుల్ అనేది కూడా మీరే చెప్పాలి. స్లీవ్స్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎల్బో స్లీవ్స్ అనమాట. స్టిచ్ అయ్యాకైతే చాలా బాగుంటుంది. కుదిరితే నెక్స్ట్ వీడియోలో నేను పిక్ కూడా పెడతాను. సో ఇదండి ఇవాళ వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.